కూడా జరిగే అంశం ఇదే కదా. ఇక రేవంత్కి ఇకపై సినిమా చూపిస్తాం, హనీమూన్ పీరియడ్ ముగిసింది, కేసీఆర్ కొట్లాడితే ఎట్లుంటదో నీ కొత్త బాస్ అమ్మను అడుగు. ఎందుకంటే కేసీఆర్ కట్టే లేకుండా నడవడం కాదు, దమ్ముంటే కమిషన్ లేకుండా ప్రభుత్వాన్ని నడుపు. కేసీఆర్ అంటే ఓ హిస్టరీ, రేవంత్ అంటే ఓ లాటరీ. అనుముల రేవంత్ రెడ్డి కాదు, అబద్ధాల రేవంత్. ఒక్క ఊళ్ళో 100% రుణమాఫీ జరిగినట్లు చూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. దమ్ముంటే లగచర్లకు సెక్యూరిటీ లేకుండా రా, నేను తొందరలోనే వస్తా, దమ్ముంటే ఆపకు. దాస్యానాయక్ తండాలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. రేవంత్ రెడ్డికి నిజంగానే ఇక నుంచి సినిమా చూపించబోతున్నారండి. నిజంగా వాస్తవం, బీఆర్ఎస్ పార్టీ భయంకరమైన సినిమా చూపెడుతున్నది. ఇన్ని రోజుల పాటు కాళేశ్వరంలో అవినీతి జరిగింది లేదా ఫార్ములా ఈ రేస్ అని రకరకాలుగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల మీద అభండాలు వేసి రకరకాలుగా కేసులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఒక రణాన్ని మొదలు పెట్టబోతున్నాడు కేటీఆర్. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తితోని ఎవరైతే పోరాటం చేసిలో ఎవరు కూడా చరిత్రలో లేరండి. మీకు ఉదాహరణ కాదు, వాస్తవాలు చెప్తా. కేసీఆర్ మీద అడ్డగోలుగా వ్యాఖ్యలు చేసిన లగడపాటి రాజగోపాల్ యొక్క ఎక్కడా యాడున్నాడు లగడపాటి రాజగోపాల్, వారితో పాటు కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడా అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో కేసీఆర్ తోని రణం చేస్తాం, కేసీఆర్ తోని యుద్ధం చేస్తామంటే కాలగర్భంలో రాజకీయ భవిష్యత్తు కలిసిపోతుంది. ఇది వాస్తవం. కేసీఆర్ అనే వ్యక్తితో తన యొక్క రాజకీయ చైతన్యాన్ని, తన రాజకీయ అనుభవం కింద వీళ్ళందరూ గరక పోసకు కూడా పనికిరారు. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో రణం మొదలవుతున్నది, మామూలు రణం కాదు. రేవంత్ రెడ్డి గారికి సినిమా చూపెడతారు. ఎందుకంటే ప్రజాపాలన రాక రాక ప్రభుత్వం వచ్చింది, వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్ని రకాలుగా సంక్షేమ పథకాలను అందించవచ్చు. 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలను ఎంత అద్భుతంగా కూడా వాళ్ళకి ఇవ్వవచ్చు. కానీ ఇవన్నీ లేకుండా కేవలం ఆర్భాటాలకు, కమిషన్లకు మాత్రమే కకృతి పడి మళ్ళీ ప్రభుత్వం ఉంటుందో ఉండదో, కూలిపోతుందో, ఎవరు కూలగొడతారో తెలియదన్న అభద్రత భావంలో ఆయోమయంలో పూర్తి స్థాయిలో కూడా తిరుగుబాటు బావుట ఎగరవేస్తున్న తరుణంలో కేవలం ఉన్నమా ఓయవ్వా ఉన్నవా అంటే ఓయవ్వా ఉన్నవా అన్నట్టు ప్రభుత్వం నడుస్తుంది. అలాంటి ప్రభుత్వాలు మనకద్దు, ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వాలు కావాలి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం జీవోత్సవంలా బతికాం, ఇప్పుడు తెలంగాణ వచ్చింది కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి. సో పూర్తి స్థాయిలో తెలంగాణలో రణం మొదలైంది. ఇక కేసీఆర్ మొదలు పెట్టే మొదటి రణానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే గజ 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 వణుకుతుంది. ఎందుకు అంటే కేసీఆర్ గిట్ల ప్రెస్ మీట్ పెట్టిండో లేదో అక్కడ 10 మంది నేను రెడీ సార్, నేను ready sir, attendance is present, నేను వస్తా సార్ మీ పార్టీలోకి అన్నట్టుగా వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ కు పేగుబంధం లాంటిది. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ మీద ఒక అభిమానం ఉంటుంది. దాన్ని ఎవ్వడు కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా, కేసీఆర్ ఇంకేదో చేస్తా అంటే కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత ఈ తెలంగాణలో చాలా తక్కువ మందికి ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి రణం మొదలు పెడితే ఎట్లుంటుందో ఫిబ్రవరి నెలాఖరులో మీరే చూద్దురు. Wish you all the best, good luck Congress పార్టీకి. నేను చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక సామాన్యుడిగా చెప్తున్నా. అది ఎట్లుంటది ఏం కథ అనేది మీరే చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో